క్లాతింగ్ గురించి అన్నట్టుగా కనిపిస్తుంది. But what exactly is RunTailor?
So RunTailor అంటే ఒక థ్రెడ్ అండ్ నీడిల్ అనుకోండి. ఎక్కడైతే ఒక థ్రెడ్ అండ్ నీడిల్ని కలుపుతుందో అదే RunTailor. చెప్పాలంటే నేను కూడా ఒక బొటిక్ లాగానే స్టార్ట్ చేశా. వెళ్తూ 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 బొటిక్ సిస్టంలోనే చాలా ప్రాబ్లమ్ అండ్ స్ట్రగుల్ ఉందని తెలుసుకోవడానికి చాలా దెబ్బలు తినాల్సి వచ్చింది. కరెక్ట్గా ఆర్డర్స్ ఉన్నప్పుడు టైలర్స్ మాస్టర్స్ ఉండరు, టైలర్స్ మాస్టర్స్ ఉన్నప్పుడు ఆర్డర్స్ ఉండరు. రెండు బాగా కరెక్ట్ చేసి టైంకి ఇస్తే కస్టమర్ డబ్బులు పే చేయదు.
ఓకే.
ప్రతి ఒక్కరింట్లో నలుగురు యావరేజ్ పర్సన్స్ ఉంటే ఒక్కరికైనా ఆల్టరేషన్ అవసరం అవుతుంది.
డెఫినెట్లీ ఆల్టరేషన్ చేయించుకున్న తర్వాత వేసుకుందాంలే అని కబోర్డ్ లో ఎన్ని బట్టలు ఎగ్జాక్ట్లీ.
ట్యాగ్స్ కూడా తీసుండవు. నేను అక్కడ అగైన్ నా సెకండ్ యూటర్న్ స్టార్ట్ అయింది. అరే ఆల్టరేషన్ లో ఏదో సమ్ మ్యాజిక్ ఉంది, ఏదో చాలా ప్రాబ్లం ఉంది అండ్ చాలా నీడ్ కూడా ఉంది. Then I started research. ఇప్పుడు ఆల్టరేషన్ నేను మళ్ళీ పికప్కి వెళ్ళి మళ్ళీ అవుట్లెట్ తీసుకొచ్చి చాలా టైం వేస్ట్ అవుతుంది అండ్ ఆపరేషనల్ కాస్ట్ పెరుగుతుంది. నేను మార్కెట్లోకి పోర్టబుల్ మిషన్తో టైలర్ని పంపించాను. ఒక ప్లగ్ టేబుల్ ఇవ్వండి అక్కడే కుడతారనేసి రీసెర్చ్. ఇప్పుడు ఉన్న పలంగా మీరు ఒక 30 బ్లౌజులు తీసుకెళ్ళి ఒక బొటిక్ ఓనర్కి ఇచ్చారనుకో, మాకు రేపటి కల్లా కావాలి అని హైదరాబాద్ మొత్తం తిప్పి చూసినా కూడా ఎవరు ఇవ్వరు. టైలర్స్ మాస్టర్స్ లేరు. ఇప్పుడు మనం ఒక 100 మంది ఇమీడియట్గా ఇంటికి వచ్చారనుకోండి, స్విగ్గీలో ఆర్డర్ పెట్టేయచ్చు. సో మన దానికి సెలబ్రిటీస్ టైలర్సే, బ్రాండ్ అంబాసిడర్స్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు లేకపోతే అసలు ఈ అపారల్ ఇండస్ట్రీనే.
చాలా మంది ఈ స్టిచ్చింగ్ లో మెన్ ఎక్కువ ఉంటారు. అది మీకేమైనా అర్థమైందా? మెన్ ఎందుకు ఎక్కువ ఉంటారని చెప్పి?
I studied that cycle. ఒక ఉమెన్ ని ఉమెన్ లవ్ చేస్తుందా? సో ఒక మెన్ ఒక ఉమెన్ బాడీని చూసినంతగా అంటే అట్రాక్టివ్గా మీరు కూడా మీ బాడీని అన్నిసార్లు చూసుకోండరు. బట్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.